వేసవిలో హెవీగా వ్యాయామం చేస్తున్నారా? అయితే మీరు ఈ టిప్స్ పాటించాలి. వాకింగ్, జాగింగ్, యోగా, జిమ్ చేసేవారు మీ శక్తికి మించి బరువు లేపడం, వాకింగ్ చేయడం, రన్నింగ్ చేయడం, యోగా చేయడం వల్ల నష్టం జరిగే అవకాశం ఉంది. మీరు నేను చెప్పే సలహాలు, సూచనలు పాటిస్తే మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే అని ఎండి ఫిజిషియన్ మనోజ్ సాయి అంటున్నారు. ప్రతి ఒక్కరూ ఏదో ఒక హెల్త్ కారణంతో వ్యాయామం చేస్తున్నారు. వాకింగ్, జాగింగ్, యోగా, జిమ్ ఇలా రకరకాల వ్యాయామాలు చేస్తున్నారు. వైద్యులు వ్యాయామం చేయమన్నారు కదా అని గంటల తరబడి చేస్తున్నారు. దీంతో చాలా నష్టం జరుగుతుంది. వ్యాయామం ఎంతవరకు చేయాలనే విషయాలపై నిజామాబాద్ జిల్లాకు చెందిన ఎండి ఫిజిషియన్ మనోజ్ సాయి తన అనుభవాలను లోకల్ 18తో పంచుకున్నారు.
వ్యాయామం ఇది చాలా మంచి ఆరోగ్య ప్రయాణాల కోసం చేయాల్సిన ఒక కార్యక్రమం. అందరూ చేయాలి వ్యాయామం అనేది. కానీ దీని సైడ్ ఎఫెక్ట్స్ అన్ని కొన్ని ఉంటాయి అన్నమాట. వ్యాయామం ఇంపార్టెన్స్ ఏంటంటే బాడీ లోపల ఎక్స్ట్రా కొవ్వు రాకుండా, ఎక్స్ట్రా మలినాలు పోవడానికి, ఎక్స్ట్రా ఏం ఎక్స్ట్రా ఉన్న బాడీ లోపల కంట్రోల్ కావడానికి మనకి ఇంపార్టెంట్ అనేది వ్యాయామం. వ్యాయామంలో చాలా రకాల వ్యాయామాలు ఉంటాయి. వాకింగ్ అనేది ఒక వ్యాయామం, జిమ్కి వెళ్ళడం ఒక వ్యాయామం, యోగా చేయడం ఒక వ్యాయామం, ఇవన్నీ కలిపి వ్యాయామాలు అంటారు అనమాట. సో ఈ వ్యాయామంలో ఇంపార్టెంట్ థింగ్ ఏంటిదనంటే ఎక్కువ రన్ చేయడం కానీ ఎక్కువ హెవీ లిఫ్ట్ చేయడం వల్ల బేసికల్గా ప్రాబ్లం ఏమవుతుందంటే కొంతమందికి పట్టేస్తుంటాయి అన్నమాట. దాంతోపాటు ఇంకా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే కొంతమందికి రన్నింగ్ ఫాస్ట్గా చేయడం వల్ల వాళ్ళ మజిల్ అనేది డీనాచర్ అయిపోతుంటుంది. డీనాచర్ అయ్యి ఆ కిడ్నీ లోపలికి వెళ్ళి and is called as rhabdomyolysis అనే ఛాన్సెస్ కూడా వస్తూ ఉంటాయి. ఈ కండిషన్స్ కూడా వస్తుంటాయి. అందుకోసమే బేసికల్గా ఏంటంటే మనం లిమిటేషన్స్ అనమాట, మన కెపాసిటీకి మించి ఎక్కువ చేయొద్దు. కొంతమంది హెవీ వెయిట్ ప్రోటీన్స్ తీసుకుంటారు, వే ప్రోటీన్స్ అని తీసుకుంటారు. అది బాడీ బిల్డింగ్కి హెల్ప్ చేస్తుంటుంది. కానీ అది ఎక్కువ మోతాదులో తీసుకున్నప్పుడు మాత్రం ప్రాబ్లం అనేది వస్తుంటుంది. ఇంకోటి మనం నార్మల్గా మన బ్రీతింగ్ exercise అవి చాలా మంచివి. బ్రీతింగ్ exercise వల్ల మన లంగ్స్ అనేది ఫ్రీ అయ్యి ఎక్స్ట్రా కార్బన్ డైఆక్సైడ్ వెళ్ళిపోవడం కానీ, ఇంకో లోపల లంగ్ లోపల మనం నార్మల్ తీసుకునే ఉన్నప్పుడు అన్ని ఏరియాస్ లోపలికి, ఫీల్డ్స్ లోపలికి మన లంగ్స్ అనే ఆక్సిజన్ అనేది వెళ్ళదు. కానీ breathing exercise, deep inspiration, deep expiration చేసినప్పుడు బాడీ లోపల ఫ్రీ మూవ్మెంట్ ఆఫ్ ఆక్సిజన్ వచ్చి ప్రతి ఒక్క సెల్కి ఆక్సిజన్ వెళ్ళడానికి అయ్యి బాగుంటుంది అనమాట. Physical activity, strenuous activity, isotonic and isometric ఎక్సర్సైజ్తో compare చేస్తే breathing exercise and mild yoga అనేది చాలా మంచిది.